Next village Unjala. P Sirisha, Unjala. Secretary గారు
Bandaru Vasantha, Makkula Sriramma, Rajesh Naik, Pongi Padma, Mumtaz Begum.
ఈరోజు చిన్నచింతకుంట మండలంలో ఒక పండగ వాతావరణం లాగుంది. ఇక్కడ చూస్తూ ఉంటే ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు, పేదోడి ఇంటి కల సాకారం చేసే విధంగా ఈరోజు 370 ఇండ్లు ఈ చిన్నచింతకుంట మండలానికి ఇవ్వడం జరిగింది. ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవాలని చెప్పేసి ఇండ్లు లేని నిరుపేద కుటుంబాలకు ఈరోజు మేము అన్ని కూడా నియామక అది అనుమతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సో పెద్ద ఎత్తున మహిళలు, మొత్తం ఇంటి యజమానురాలు మహిళలే ఉండాలి. మహిళలకు అయితేనే వాళ్ళ కల సాకారం అవుతుంది. అదేవిధంగా మహిళలు అయితేనే కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటారు. ఆ అమౌంట్ కూడా వాళ్ళ అకౌంట్లలో వేయాలని చెప్పేసి ఇంటి యజమానురాలు, ఇందిరమ్మ ఇంటి యజమానురాలు కూడా మహిళనే ఉండాలని చెప్పేసి ఈరోజు ఇందిరమ్మ ఇంటి నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. గత బీఆర్ఎస్ పాలనలో డబుల్ బెడ్రూమ్ల పేరు మీద దగా చేసి, మోసం చేసి ఒక్క ఊర్లో కూడా చిన్న చింతకుంట ఒకటే ఒక ఊరు, అది కూడా కురుమూర్తి విలేజ్లో కొన్ని ఇండ్లు కట్టేసి అవి కూడా డబ్బులకు అమ్ముకున్నారని చెప్పేసి ఆ గ్రామస్తులే మాట్లాడుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. సో ఆ ఒక్క విలేజ్ తప్ప మిగతా ఎక్కడ కూడా ఏ గ్రామంలో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కట్టలేదు. సో ఈరోజు నిరుపేదలకు అందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళందరికీ వాళ్ళ సొంత జాగ్రత్త ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడే నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా సాయం చేయబోతా ఉన్నాం. వాళ్ళు కట్టుకున్న స్టేజెస్ని బట్టి వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్ అమౌంట్ వేస్తాం. ఎక్కడ కూడా దళారులకు అవకాశం లేకుండా, ఒక రూపాయి కూడా అవినీతికి పాల్పడకుండా ఈరోజు పెద్ద ఎత్తున ఈ ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. సో రాబోయే రోజుల్లో ఈరోజు ముఖ్యంగా ఈరోజు రైతుల రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా రికార్డు స్థాయిలో 9 రోజులలోనే కని విరగని ఏ రాష్ట్రంలో జరగని విధంగా ఈరోజు 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి రైతులను ఆదుకున్న ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పేదోడి ఇంటి కల సాకారంతో పాటు పేదోళ్ళు కూడా ధనవంతులతో సమానంగా సన్న బియ్యం తినాలనే ఆలోచనతో ఈరోజు ప్రతి కుటుంబానికి కూడా ఒక్కొక్క మనిషికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తున్న ప్రజాప్రభుత్వం మా ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయబోతాను. తప్పకుండా రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా Congress party ward member, sarpanch, MPTC, జెడ్పీటీసీలు అన్నీ కూడా కౌన్సిలర్లు, వార్డు కౌన్సిలర్లు, మండల అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.